Sukumar తెరకెక్కించిన యాక్షన్ డ్రామా బాక్స్ ఆఫీస్ను రూల్ చేయడం ఖాయం. ఇది అంతా స్ట్రాంగ్గా నమ్ముతున్నారు. డిసెంబర్ 4 రాత్రి నుంచే షోస్ స్టార్ట్ అవుతున్నాయి. ఎక్కడ చూసినా పుష్ప మానియానే కొనసాగుతోంది. ఈ క్రమంలో ఇప్పుడు సోషల్ మీడియాలో పుష్పకి సంబంధించిన మరొక న్యూస్ తెగ వైరల్ అవుతోంది. పుష్ప ఫ్రాంచైజీలో పుష్ప 3 సినిమా కూడా ఉంటుందని ఎప్పటి నుంచో వార్తలు వస్తున్నాయి. కానీ ఎక్కడా కూడా అఫీషియల్ కన్ఫర్మేషన్ లేదు. దీంతో పార్ట్ 3 మీద ఎవరి సందేహాలు వారికి ఉన్నాయి. అసలు పుష్ప 2 క్రేజ్ వలన పుష్ప 3 మీద పెద్దగా ఎవరు ఫోకస్ చేయలేదు. కానీ ఆ మాటను నిజం చేస్తూ పుష్ప టీం ఒక ఫోటోను షేర్ చేసింది. పుష్ప పార్ట్ 3 the rampage అని కన్ఫర్మ్ చేసింది. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాను ఓ ఊపు ఊపేస్తోంది. పుష్ప 3 the rampage అనే హ్యాష్ ట్యాగ్ నెట్టింట ట్రెండింగ్ అవుతోంది. ఇదంతా సరే, అసలు మ్యాటర్ ఏంటంటే పుష్ప పార్ట్ 3 గురించి Vijay Devarakonda 3 ఏళ్ల క్రితమే చెప్పాడట. 2022లో డైరెక్టర్ sukumar పుట్టినరోజు సందర్భంగా Vijay Devarakonda ఓ పోస్ట్ షేర్ చేశారు. 2021లో the rise, 2022లో the rule, 2023లో the rampage అంటూ ట్వీట్ చేశారు. అయితే విజయ్ చెప్పిన డేట్స్లో ఈ సినిమా రాలేదు, కానీ సరిగ్గా అవే టైటిల్స్తో వచ్చేస్తున్నాయి. ఈ లెక్కన sukumar ముందే ఈ వ్యూహాన్ని రచించాడా లేదా విజయ్ వైల్డ్ గెస్సా అని అంతా ఆరా తీస్తున్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు ఎప్పుడు కూడా ఈ ట్వీట్ బయటికి రాలేదు. కనీసం నిన్న మొన్నటి వరకు కూడా పుష్ప 3 గురించి వినిపిస్తున్న బజ్ అప్పుడు కూడా ఈ ట్వీట్ గురించి ఎవరు మాట్లాడలేదు. అలాంటిది ఇప్పుడు పుష్ప 3 నుంచి పోస్టర్ రాగానే సడన్గా Vijay Devarakonda ట్వీట్ కూడా వైరల్ అవుతోంది. పైగా ఆ ట్వీట్లో విజయ్ మీతో ఓ మూవీ చేయడానికి రెడీగా ఉన్నాను అని అన్నాడు. బహుశా పార్ట్ 3లో విజయ్ ఏమన్నా ఇన్వాల్వ్ అవుతాడా అనే సందేహాలు కూడా కొందరిలో ఉన్నాయి. ఏదేమైనా పార్ట్ 3 ఉంటుందా లేదా అనే అనుమానాలకు మాత్రం తెరపడింది. మొత్తానికి విజయ్ చెప్పింది నిజమైంది. కానీ ఒకవేళ ఉంటే ఎలాంటి లీడ్ తీసుకుంటారు? కథలోని పాత్రలను ఇంకెంత ఎస్టాబ్లిష్ చేస్తారు? కొత్త క్యారెక్టర్స్ను ఎలా దింపుతారు అని అందరిలో ప్రశ్నలు మొదలయ్యాయి. అవి ఎలాగూ ఇప్పుడు తేలవు కాబట్టి ప్రస్తుతం పుష్ప 2 హైప్ను ఎంజాయ్ చేయడానికి రెడీ అవుతున్నారు అభిమానులు. ఈ సినిమా క్రియేట్ చేసే రికార్డ్స్ని బట్టి పుష్ప ఫ్రాంచైజ్ వర్కౌట్ అవుతుందని చెప్పి తీరాల్సిందే. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.